యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయులు, అదేవిధంగా SC ST Vigilance and Monitoring Committee సభ్యులు పోట్లూరి లక్ష్మి గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారములు. మరి ముఖ్యంగా ఈరోజు మన యానాది జాతి బిడ్డలందరూ ఒక చోటుకు చేర్చి వారందరి యొక్క ఆలోచనలు, వారి యొక్క మాటలలో ఉన్నటువంటి బాధ, ఆలోచనని ఇలా ఒక వేదిక మీద మేము చెప్పుకుంటాం. ఇది మేధావులుగా, చదువుకున్న వాళ్ళుగా, ఉద్యోగులుగా, హై స్థాయిలో ఉన్నటువంటి మీరు మా దగ్గరికి రాలేరా? మా ఆలోచనలు మీరు వినలేరా? మాకున్నటువంటి బాధని మా జాతిలో పుట్టిన మీరు చెప్పాల్సిన చోట చెప్పాల్సిన విధంగా చెబితే బాగుంటుంది అని మేము అడిగినప్పుడు మా మాటని, ఈ ఆలోచనని కాదనకుండా మేము అడగంగానే ఎక్కడో ఉన్నటువంటి గౌరవనీయులు వారి సతీమణితో కలిసి, ఒకరు రావటం కాదు మిత్రులారా, వారి సతీమణితో కలిసి మానికల ఏడుకొండల గారు ఈరోజు ఇక్కడికి వచ్చారు. అయితే ఎక్కడైనా నేను పిలుస్తా, నేను పిలుస్తా, నాకు అవకాశం వచ్చింది, నేను పిలుస్తా, నేను పిలుస్తా. ఎందుకంటే అమ్మాయినండి, భార్య లేనిదే భర్త లేడు, భర్త లేనిదే భార్య లేదు. భర్త ఎంత ఉన్నత స్థాయికి ఎదిగారన్నా అది భార్య, ఆమె యొక్క మంచితనం, మమకారం, ఆలోచన, భావితరాలకి నా భర్త ఒక సమాధానం కావాలని నడిపించే భార్యలు ఎందరున్నారు. వారందరికీ ఈ వేదిక తరపున హృదయపూర్వక ధన్యవాదాలు చెబుతూ, మానికల ఏడుకొండ గారిని ఉన్నతమైన స్థాయిలో నడిపిస్తున్నటువంటి వారి సతీమణి గారిని కూడా ఒక్కసారి మా అందరి కోసం, మా జాతి బిడ్డల కోసం వేదిక పైకి వచ్చి మీ అమూల్యమైనటువంటి ఒక్క మాట అయినా సరే, మీ కుటుంబాన్ని ఎలా నడిపిస్తున్నారు, జాతిని ఎలా నడిపించాలో మన బిడ్డలకు ఒక్క మాటగా చెప్పమని ఈ వేదిక మిమ్మల్ని సగౌరవంగా, సంతోషంగా, హృదయపూర్వకంగా ఆహ్వానిస్తుంది మేడం గారు. రండి, దయచేసి ఒక్కసారి మా వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, చప్పట్లు కొట్టాల్సిన విషయం మిత్రులారా ఇది.
గట్టిగా, గట్టిగా, గట్టిగా.
గట్టిగా ఒక్కసారి. ఎందుకో తెలుసా? జై యానాది! జై జై యానాది వర్ధిల్లాలి యానాదుల ఐక్యత. సాధిస్తాం యానాదుల ఆశయాలను. జోహార్ doctor BR Ambedkar. Thank you.
Jowar Vennelakanti Raghavayya గారు.
జోహార్.
జోహార్ వెన్నెలకంటి రాఘవయ్య గారు.
జోహార్.
జై భీమ్.
జై భీమ్. అన్నం పెట్టిన తల్లిని, ఆదరించిన ఊరిని మర్చిపోకూడదు అంటారు కదా, అదే ఏడుకొండల గారు ఇప్పుడు చేసింది. వెన్నెలకంటి రాఘవయ్య గారు వారికి విద్యాబుద్ధులు నేర్పి హాస్టల్లో పెట్టి అన్నం పెట్టి ఈ జాతీయుల అట్టడుగునుందరా నడిపించుకోండిరా, చదవండిరా అని చెప్పి ఎందరో మన జాతి ప్రజలు నడిపించినటువంటి ఆయన వేసిన విత్తనాలు అవి ఫలించి పెద్ద అయ్యి ఫలితాలను ఇచ్చినటువంటి వారిలో ఒకరే ఈ మానికల ఏడుకొండల గారు. అందుకే అన్నం పెట్టిన తల్లిని, నీడనిచ్చిన ఊరిని మర్చిపోకూడదని మేము మర్చిపోయినా విలువ మాకు తెలిసినా తెలియకపోయినా, సమయం లేక మేము చెప్పలేకపోయినా, అన్నం తిన్నటువంటి కడుపు చెయ్య అయింది కాబట్టి వారిని గుర్తు చేసుకున్నారు. వారికి అలాగే ఈ వేదిక పరంగా మన వెన్నెలకంటి రాఘవయ్య గారికి, ఆయన మన యానాది గాంధీ గారు, వారికి మన హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ నేను రెండు మాటల్లో ముగిచేస్తాను. అందరికీ మరొకసారి ఈ వేదిక పరంగా హృదయపూర్వక ధన్యవాదాలు.
దయచేసి ఎవరు వెళ్ళొద్దమ్మా, ప్లీజ్.
అమ్మ, చాలా అమూల్యమైన మాటలు రా.
దయచేసి ఎవరు వెళ్ళొద్దు.
మేము వదిలిపెడతాం, మేము వదిలిపెడతాం రా మిమ్మల్ని. ఇంటికాడ కూర్చోండి, ఒక 2 నిమిషాలు కూర్చోండి. మేము 2 రోజులు ఇక్కడే ఉంటున్నాం, మిమ్మల్ని అందరినీ ఇంటికాడ దింపే వస్తాం, కూర్చోండి. మీకు అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, అసలు మీటింగ్ ఎందుకు పెట్టాం, ఎందుకు పెట్టాలి, ఒకసారి నేను రెండు మాటలు, ఎందుకంటే పెద్దవాళ్ళు ఆలోచన పరులు ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడాల్సి ఉంది. వాళ్ళల్లో నేను ఒక చిన్న పిల్లవాడిని.
అవును, వాస్తవం.
స్వాతంత్రం వచ్చి మనకి 74 ఏళ్ళు 75 ఏళ్ళు అవుతుందని చెప్పుకుంటున్నాం మిత్రులారా. నా పేరు పోట్లూరు లక్ష్మయ్య, నాది ప్రకాశం జిల్లా. నేను ప్రస్తుతం ప్రకాశం జిల్లాకి SC ST vigilance and monitoring committee మెంబర్గా ఉన్నాను. అంటే ప్రభుత్వం తరపున ఎస్సీ ఎస్టీ జాతులకి ఏదైనా జరగకూడని జరిగితే, నష్టం జరిగితే, అది కేసులు కానీ, మర్డర్లు కానీ, మానభంగాలు కానీ, పొలాలు కానీ, వివక్ష ఏడన్నా జరిగినప్పుడు ఆ ప్రజలు నేరుగా ప్రభుత్వానికి చెప్పినప్పుడు, ఆ ప్రభుత్వం విననప్పుడు ఈ జిల్లా కమిటీ మెంబర్కి తెలియజేస్తే జిల్లాకే చైర్మన్గా ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారికి నేరుగా ఈ విజిలెన్స్ నెంబరు ఇలా మీలాగా కూర్చొని మాట్లాడే అవకాశం ఒక విజిలెన్స్ కమిటీ మెంబర్స్కి మాత్రం ఇస్తారు. అది మన యానాది జాతిలో నాకు మాత్రమే వచ్చింది ఆంధ్రప్రదేశ్లో.
ఇది వచ్చిన తర్వాత 20 సంవత్సరాల క్రితం చంపేయబడ్డటువంటి ఒక ఆడపిల్ల కేసు పూర్తిగా మాఫీ అయిపోయినటువంటి కేసులు వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళని జైలుకి పంపించినటువంటి సందర్భాలు ఉంది. ఎందుకంటే అక్కడ ఎంతసేపు కూర్చొని మాట మాట్లాడినా సోదరి సోదరులారా, మన మాట ఇక్కడ చెవికి ఎక్కడం కష్టం. ఇక్కడంటే వీళ్ళు కాదు, అధికారులు. ఈడ కూర్చొని మాట్లాడగలిగితేనే తప్పనిసరిగా ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు పాటిస్తారు. అలాంటి గౌరవమైనటువంటి పదవిలో నేను కూర్చున్నాక ఎన్నో కేసులకి ఎన్నో సమస్యలు పరిష్కారం చేశాను. మచ్చుకు ఒకటి, 2016లో డిసెంబర్ 31వ తారీఖున నెల్లూరు పొర్లుగట్టు సంఘంలో నల్లమందు పేలి 16 మంది తునకలై ముక్కలు ముక్కలైపోతే ఎంతమంది జాతీయ నాయకులు అక్కడ కూర్చున్నా అరిసినా కానీ పట్టించుకున్న దాఖలా లేవు. ఆ రోజు ఇక్కడ కూర్చున్నటువంటి మహానుభావులు కొండల గారు మేనమామ గారు ఉన్నారు, ఐటీడీఏ పీఓగా ఉన్నారు. ఒక్క మాట మాకు చెప్పి మీరు రండి అంటే మేము నలుగురు వెళ్ళి చనిపోయిన ప్రతి కుటుంబానికి 20 లక్షల రూపాయల డబ్బులు ఇచ్చి వాళ్ళ కుటుంబాలన్నీ చక్కదిద్దినటువంటి ఒక గొప్ప అవకాశం మేము తీసుకున్నాం. అలాంటి మా జీవితాల్లో మాకు ఇలాంటి పెద్దలు గౌరవం నడిపిస్తున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యమైనటువంటి విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో 36 తెగలు ఉన్నాయి. ఒకటి ఈ మధ్యన కలిపారు. ఇవన్నీ కూడా ఎస్టీ తెగలే. ఈ ఎస్టీ తెగల్లో 40 లక్షల మంది జనాభా ఉన్నారు. ఈ 40 లక్షల మంది జనాభాలో ఒక్క యానాదులు మాత్రమే 10 లేక 14 లక్షల మంది యానాదులు ఉన్నారు అని మనం చెప్పుకుంటున్నాం. కానీ రాజకీయబద్ధంగా, రిజర్వేషన్ బద్ధంగా ఎవరైనా మన ఒక్క యానాది వాడిని ఎక్కడైనా ఉన్నతమైనటువంటి పదవిలో కూర్చోబెట్టారంటే ఈ రాజకీయ నాయకులు, ఈ అధికారులు ఎక్కడ కూర్చోబెట్టాల? చదువుకొని చదువు వల్ల ఇలా సాధించారే తప్ప రాజకీయ నాయకులు ఎక్కడ కూడా మనల్ని గౌరవించడం లేదు. ఈరోజు మనం ఎలా ఉన్నామంటే పూర్తిగా ఆరోగ్యంగా, బాధలు లేకుండా సంతోషంగా ఉన్నారని ఎవడన్నా అంటే అది 100% తప్పు. తప్పదు కాబట్టి ఏమి ఈ విధంగా ఉండలేం కాబట్టి మన కుటుంబాల్లో మనలో ఎన్ని బాధలున్నా బయటికి మనం మనుషుల్లాగా కనిపించాలి కాబట్టి బాధలు అన్నీ కడుపులో పెట్టుకొని ఏదో ఒక బట్ట కట్టుకొని గౌరవంగా, ఆనందంగా, సంతోషంగా రోడ్డు మీదకి వస్తున్నామే తప్ప ఆనందంతో కాదు, పూర్తిగా సమస్య లేక కాదు. స్వాతంత్రం వచ్చి 74, 75 సంవత్సరాలు అవుతున్నా మనకు రావాల్సినటువంటి లోను కూడా మనం అడిగి తీసుకోలేని పరిస్థితి. అందుకే ఆలోచించాం, ఇంతకుముందు ఏనాడు కూడా ఇలా యానాదులుగా ఆత్మగౌరవంగా పెట్టుకున్న సభలు లేవు. ఎప్పటికీ ఒక 7 సంవత్సరాల క్రితం వరకు, 7 సంవత్సరాల నుంచి ఇప్పుడు చూసుకుంటే యానాది అనే మాట రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తుంది. మనలో చైతన్యం వచ్చింది. మన నాయకులు కూడా రకరకాలుగా గ్రూపులు కట్టి మన జాతి యొక్క భావాలు బాధలు బయటకు చెప్పడం వలన ఈ రోజు రాష్ట్రంలో 37 యానాది సంఘాలు ఉన్నాయంటే మనం ఎంతో కొంత ఒక అడుగు ముందేసామంటారా, వేయలేదంటారా? ఒక అడుగు ముందేసాము, గుర్తింపు పడ్డాం. అయితే గుర్తింపు పడినటువంటి మనము ఒక గొంతుకుగా వినిపించగలిగితేనే మన హక్కులు, మనకు రావాల్సినటువంటి అధికారాలు సాధించుకుంటాం. సోదరి సోదరులారు, ఎవరికి వాళ్ళమి ఈ సంఘాల వల్ల నాయకత్వాలు పెంచుకోగలిగే కానీ జాతికి ఎక్కడ మేలు జరగలేదు అనేది ఇది అక్షర సత్యం. అప్పుడు ఏం చేయాలి, ఈ జాతిని న్యాయం చేయాలి, ఈ జాతిని నడిపించాలంటే ఏం చేయాలని ఇలాంటి మహానుభావాలందరినీ సూచనలు సలహాలు అడిగితే కులాల జాతిని మొత్తాన్ని ఒక వేదిక మీద కూర్చోబెట్టాలి. అప్పుడు ఒక ఉమ్మడి కార్యాచరణకు ఒక నివేదిక ఇవ్వాలి. దాని ద్వారా మేము ఇన్ని లక్షల మంది ఉన్నాము, మాకు మేము అడిగింది చేయకపోతే మీ సంగతి తేలుస్తాం అని రాజకీయ నాయకులకి శాసనం చేయటం కొరకే ఏర్పాటు చేసినటువంటిదే ఈ యానాది సంఘాల మహాకూటమిని మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. ఒకప్పుడు నా సంఘంగా నేనొక్కడే, మీ సంఘంగా మీరొక్కళ్ళే. ఈరోజు మీ మా అనుకునే పదానికి 27 సంఘాలు ఏకమై కూటమై మొట్టమొదటి బహిరంగ సభ ఈరోజు బాపట్ల జిల్లా కర్లపాలెంలో పెడుతున్నామంటే, ఎప్పుడైనా ఒక బాధ్యత ఇచ్చి ఒక మనిషికి అన్నం పెట్టు, లేకపోతే వీడిని ఆ ఊరికి చేర్చు, లేదా నీ ఊరికి తీసుకురా అని చెప్పినప్పుడు ఎవరో ఒకరు పిల్లి మెడలో గంట కట్టాలంటారు, తెలుసు కదా, నేను అనాలి కదా. ఏ ఊరు అనలేని పరిస్థితిలో మీ మధ్యన ఉన్నటువంటి మీ మిత్రుడు, మీ బంధువు, తనతో ఉన్నటువంటి మిత్ర బృందమైనటువంటి యాకసిరి నరసింహరావు గారు, వాళ్ళ మిత్ర బృందం మిత్రులారా, ఒక వాట్సాప్ గ్రూప్లో నేను పిలుపునిస్తే తనతో ఉన్నటువంటి తన సైన్యం అంతా ఏమన్నారు తెలుసా? మా అధ్యక్షుడు ఏది చెబితే మాకు అదే శాసనం, దాన్ని మేము శిరసా వహిస్తాం, ఆయనకు చెప్పండి మేము వస్తామన్నారు. అప్పుడు మా గ్రూప్కి అందరికీ అర్థమయ్యింది యాకసిరి నరసింహరావు గారు ఎంత మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి.
అప్పుడు వారిని పిలిచి ఒంగోలులో మీటింగ్ పెట్టి ఏం చేస్తామంటే, నేను ముందు అడుగేస్తాను మిత్రమా, మన జాతి కోసం మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు, మేము కష్టపడతాం, అందరికీ మేము అన్నం పెట్టుకుంటాం, అందరినీ వేదిక మీద తెచ్చుకుంటాం, మీరు వచ్చి వాళ్ళు ఎలా జీవించాలో చెప్పండి అని. ఈరోజు ఆయన ఇచ్చిన ధైర్యం వల్ల, ఆయన చేసిన సహాయం వల్ల ఈరోజు ఇంతమందిని ఇక్కడ వేదిక మీద, ఇంతమందిని వేదిక ముందు. కాబట్టి ఇంతమందిని ఒక చోటకు చేర్చినటువంటి మన మిత్రుడు, మీ శ్రేయోభిలాషి యాకసిరి నరసింహరావు గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. వర్ధిల్లాలే యాకసిరి నరసింహరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలే యానాదుల ఐక్యత, వర్ధిల్లాలే యాకసిరి నరసింహరావు గారి టీం. జై యానాది. అయితే ఇటువంటి క్రమంలో మనం వస్తా ఉన్నాం మిత్రులారా. ఇకనైనా సంఘాలు ఎన్నైనా ఉండొచ్చు, చెప్పే నాయకుడు ఏదైనా మంచి మాట, మంచి అర్థంతో కూడినటువంటి మాట మనం చెప్పినప్పుడు అందరు కులపోళ్ళే కాబట్టి ఏ కులపోళ్ళకైనా సరే మనం మద్దతు ఇచ్చి వాళ్ళ వాయిస్ కూడా వాళ్ళ వేదికల మీద వినిపించినప్పుడు యానాదుడు అమాయకుడు కాదు, పేదవాడు కాదు, ఆలోచన పరుడు, వాడి మాటకి పవర్ ఉంది, చిక్కుతుంది అని ఇతరులు ఆలోచిస్తారు. కాబట్టి భవిష్యత్తులో ఈ సంఘాన్ని ఒక స్వచ్ఛంద సేవగా కూడా గుర్తిస్తున్నాము. అది మహానుభావులు ఇక్కడ ఉన్నటువంటి విఘ్నులు, పెద్దవారు, వాళ్ళందరి దృష్టి కూడా తీసుకెళ్ళాము. అది ఒక ట్రస్ట్గా ఉంటుందమ్మా. ఆ ట్రస్ట్ అంటే దాని అర్థం సంఘం కాదు. మెతుకు ఎలా తయారు చేసుకోవాలో, మెతుకు వల్ల ఎదగాలో ఇన్ని అర్థాలు దాంట్లో ఉన్నాయి రెండు మాటల్లోనే. అది ఒక అద్భుతమైనటువంటి ఒక వనం, అద్భుతమైనటువంటి ఒక పెద్ద మర్రి వృక్షంలాగా తయారవుతుంది. మీరందరూ కూడా, మీరందరికీ ఈ మన జాతి నాయకులు ఎవరన్నా కావచ్చు, మీటింగ్ పెడితే వెళ్ళండి అమ్మా, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వండి. నేననే కాదు, ఎవరైనా సరే వాళ్ళ మాట మంచిదైతే పాటించండి, తప్పుదోవ పట్టిస్తున్నారంటే మాత్రం దాన్ని ఆలోచించి భవిష్యత్తులో ఇంతకి పదంతలుగా మీరు ముందుకొచ్చి మీ సమస్యలు పరిష్కారం కోసం జాతి నడుస్తున్నటువంటి నాయకుల యొక్క అడుగుజాడల్లో నడుస్తారని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ, మీతో పాటు వేదిక మీద పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్న మిత్రులారా. జై భీమ్, జై హింద్.
మరి వారికి చాలా ధన్యవాదాలు సార్. చాలా అమూల్యమైనటువంటి మీ సందేశాన్ని యానాదులకి అందజేయటం చాలా గొప్ప విషయం. మరి అదే